ఇక ఫారెస్ట్ అధికారులపై గ్రామస్తులు దాడి చేసిన ఘటన Nalgonda జిల్లాలో చోటు చేసుకుంది. దామరచర్ల కేజీఆర్ బీట్ పరిధిలోని దిలావర్పూర్ రేంజ్ ఫారెస్ట్లో ఫారెస్ట్ అధికారులు మొక్కలు నాటుతుండగా గ్రామస్తులు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో బీట్ ఆఫీసర్ mukesh కు గాయాలవగా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడు రమేష్ పై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
వదిలిపెడతాము, వదిలిపెడతాము, వదిలిపెడతాం అన్నా కదా, వదిలిపెడతాం అన్నా కదా, వదిలిపెడతామమ్మా, ఏం చేయము మీ ఆయనకి.
ఫారెస్ట్ అధికారులపై గ్రామస్తులు దాడి చేసిన ఘటన Nalgonda జిల్లాలో చోటు చేసుకుంది. దామరచర్ల కేజీఆర్ బీట్ పరిధిలోని దిలావర్పూర్ రేంజ్ ఫారెస్ట్లో ఫారెస్ట్ అధికారులు మొక్కలు నాటుతుండగా గ్రామస్తులు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో బీట్ ఆఫీసర్ mukesh కు గాయాలవగా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడు రమేష్ పై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అటుగా ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ కిరణ్.
పవన్, దామరచర్ల మండలం కేజేఆర్ బీట్ పరిధిలోని దిలావర్పూర్ రేంజ్ ఫారెస్ట్ లో మొక్కలు నాటుతున్నటువంటి ఫారెస్ట్ ఆఫీస్ అధికారులపై రమేష్ అనేటువంటి గిరిజన రైతు దాడికి పాల్పడ్డాడు. ఈ దాడిలో బీట్ ఆఫీసర్ mukesh కు గాయాలు కావడంతో ఆయన్ని దామరచర్ల ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించాడు. నిందితుడు రమేష్ పై కేసు నమోదు చేసినటువంటి పోలీసులు దర్యాప్తు చేపడతా ఉన్నారు. అయితే ఈ రోజు ఉదయం మొక్కలు నాటేందుకు ఫారెస్ట్ అధికారులు అక్కడికి చేరుకున్నారు. అక్కడ ఉన్నటువంటి రమేష్ తో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గిరిజన రైతులు కొన్ని ఏళ్లుగా పోడు భూములకు సంబంధించి సాగు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. చాలా ఏళ్లుగా పోడు భూములకు సంబంధించి పట్టాలు కావాలని కూడా అక్కడ ఉన్నటువంటి రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వాన్ని చాలా సార్లు డిమాండ్ చేయడం జరిగింది. దీంతో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ పోడు భూములకు సంబంధించిన పట్టాలకు సంబంధించిన ఇష్యూ మాత్రం కూడా పెండింగ్ లో ఉంది. ఆ నేపథ్యంలోనే మరోసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి అక్కడ ఈ ఫారెస్ట్ సంబంధించిన అధికారులు పోడు భూములకు సంబంధించిన మొక్కలు నాటేందుకు వెళ్ళినటువంటి క్రమంలో ఈ దాడికి చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఈ దాడిలో అక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కు కొంత ఒక్కసారిగా అక్కడ కర్రతో దాడి చేయడం, అదేవిధంగా రాళ్లతో ఇసిరి కొట్టడంతో కూడా తీవ్ర గాయాలైనట్టు కూడా, కాలికి గాయాలైనట్టుగా తెలుస్తా ఉంది. ఆ గాయపడ్డటువంటి అతన్ని ప్రస్తుతం అయితే చికిత్స నిమిత్తం అయితే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై వాడపల్లి పోలీసులు ఎఫ్ఐఆర్ చేశారు. రమేష్ తో పాటు ఇంకెవరైనా దాడికి పాల్పడ్డారు. ప్రస్తుతం అయితే ఆ బీట్ ఆఫీసర్ బాధితుల ఫిర్యాదు మేరకు కేసు ఫైల్ చేశారు. ఇంకా రమేష్ తో పాటు ఇంకెవరైనా ఉన్నారా అనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తా ఉన్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. పవన్.